ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, ఎవరిలో అయితే ఎక్కువ దైవీ గుణాలు ఉంటాయో అలాంటి వారిని, అలాంటి దైవీ గుణాలు కలిగిన వారిని ఎక్కువ తీసుకురాగలుగుతారు అని అంటున్నారనమాట. అయితే దాని గురించి ఇంకా మనం తెలుసుకుందాము మహావాక్యాలు. బాబా అంటున్నారు, ఎవరిలోనైతే ఎక్కువ దైవీ లక్షణాలు ఉంటాయో అంతగానే లక్షణాలు కలిగిన వారిని తీసుకురాగలరు. కొంతమంది పిల్లలకి తమ పురుషార్థంలో సేవలో చాలా శ్రమ చేయవలసి వస్తుంది. కొంతమందికి ఎక్కువ శ్రమ చేయవలసి ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది. దీనికి కారణం ఏమిటి అని బాబా అడుగుతున్నారు. అప్పుడప్పుడు వారికి శ్రమ అనిపిస్తుంది, మరలా అప్పుడప్పుడు వారికి సాహసం అనిపిస్తుంది. ఎందువలన? ధారణ లోపం కారణంగా శ్రమ అనిపిస్తుందా? కొన్ని కర్తవ్యాలలో ప్రజలు వీరికి భాగ్యంలోని లేదు అంటారు. ఇక్కడైతే అలా అనరు. ఏ విశేష లోపం కారణంగా శ్రమ అనిపిస్తుంది. శ్రీమంతంపై నడవాలి, అయినప్పటికీ ఎందుకు నడవలేకపోతున్నారు? బాబా చెప్పిన సలహాపై నడవాలి, అయినప్పటికీ ఎందుకు నడవలేకపోతున్నారు? ఏ కార్యంలో అయినా, అంటే పురుషార్థంలో అయినా సేవలో అయినా శ్రమ అనిపిస్తుంది అంటే కారణం ఏమిటంటే విషయాలు అందరి బుద్ధిలో ఉంటున్నాయి, కానీ ఆ విషయాలు యొక్క లోతులకి వెళ్ళటం లేదు అని బాబా అంటున్నారు. లోతైన బుద్ధి గల వారికి ఎప్పుడూ శ్రమ అనిపించదు. పై పై బుద్ధి కారణంగా శ్రమ అనిపిస్తుంది. శ్రీమతంపై నడవడానికి లోతైన బుద్ధి కావాలి అంటున్నారు బాబా. బాబా శ్రీమతంపై నడవాలంటే లోతైన బుద్ధి కావాలి అని బాబా అంటున్నారు. లోతులకి వెళ్ళి అభ్యాసం చెయ్యాలి. దీనినే మరో మాటలో ఏది విన్నారో అది చెయ్యాలి అంటారు. అంటే దాని లోతులకి వెళ్ళాలి కదా. మజ్జిగను చిలికినప్పుడు వెన్న ఎలా వస్తుందో అలాగే ఇక్కడ కూడా లోతులకి వెళ్ళాలి, జ్ఞాన లోతుల్లోకి వెళ్ళాలి అంటున్నారు. అప్పుడే బాబా జ్ఞానం మనకు సహజం అయిపోద్ది అని అంటున్నారు. పై పైన మాత్రం పై పైన అయితే మాత్రం కష్టం అనిపిస్తుంది అంటున్నారు.
లోతులకి వెళ్ళిన కారణంగా శ్రమ అనిపిస్తుంది. లోతులకి వెళ్ళడానికి బదులు ఆ విషయం యొక్క బాహ్య రూపం చూస్తున్నారు. సేవ చేసే సమయంలో కూడా లోతైన బుద్ధితో జ్ఞానం యొక్క లోతులకి వెళ్ళాలి, ఆ వెళ్ళాలి, వారికి చెప్పాలి. మరి వారిని కూడా జ్ఞానం యొక్క లోతులకి తీసుకువెళ్ళి వారి శ్రమను కూడా తగ్గించాలి అని బాబా అంటున్నారు. మరి మీకు కూడా శ్రమ తగ్గాలి, ఈ లోతు యొక్క లోపమే ఉంది, ఇప్పుడు ఇదే పురుషార్థం చేయాలి అని బాబా అంటున్నారు. బాబా ఏది చెప్పినా సహజమైపోవాలి, ఈజీ. అప్పుడు జ్ఞానం లోతులోకి వెళ్ళినట్టుగా. ఏది చెప్పినా అమ్మ ఇంత కష్టం, దాని పై పైన ఎప్పుడైతే ఉన్నామో కష్టంగా ఉంటది. బాబా ఏది చెప్పినా అది కష్టంగానే ఉంటది, అప్పుడు శ్రమ అనిపిస్తుంది అంటున్నారు బాబా. శారీరక శక్తి కూడా ఎలా వస్తుంది? భోజనం బాగానే నమిలి తిన్నప్పుడు ఆ భోజనం శక్తిగా మారుతుంది కదా. భోజనం యొక్క భోజనం యొక్క లోతు రూపం ఏమిటి? రక్తం. రక్తంగా మారినప్పుడు శక్తి వస్తుంది కదా. ఇప్పుడు కేవలం బయట పై పై రూపం చూడకుండా లోపలికి వెళ్ళి ప్రయత్నం చేయండి. ఎంత ప్రతి విషయంలో లోపలికి వెళ్తారో అంత రత్నాలు లభిస్తాయి. మరి ప్రతి విషయం యొక్క విలువ తెలుస్తుంది అని బాబా అంటున్నారు. ప్రతి పాయింట్లో జ్ఞాన లోతుల్లోకి వెళ్ళాలి అంటున్నారనమాట. అప్పుడు ఆ అదంటే ఏంటనేది మీకు తెలుస్తుంది. అప్పుడు అంతగానే మీరు జ్ఞానరత్నాలు బయటికి తీసుకువస్తారు. అప్పుడు ప్రతి విషయం యొక్క విలువ మీకు తెలుస్తుంది అని బాబా అంటున్నారు. పై పైగానే ఉంటే బాబా ఏది చెప్తున్నారు మన బుద్ధికి టచ్ అవ్వదు. ఏదో చెప్తున్నారు ఏదో వింటున్నాం అన్నట్టుగా ఉంటది, కానీ దాని జ్ఞానం లోతులకు వెళ్ళలేము, ఆ విలువ తెలీదు. ఇవన్నీ అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.